ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం సద్గురు అంతర్ముఖానంద పరబ్రహ్మణే నమః. ఈరోజు వైకుంఠ చతుర్దశి అంటారు. రేపొద్దున పౌర్ణమి కదా, దాని గురించి చెప్పుకుంటూ ఈరోజు వైకుంఠ చతుర్దశి. అట్లా ఈరోజు నిషి శివ పూజ, శివ అంటారు, అంటే శివ పూజ చేయాలంటారు, విష్ణు పూజ చేస్తారు. ఈరోజు ఉపవాసం ఉంటారు, కొంతమంది జాగరణ కూడా చేస్తారు. ఈరోజు బృందావనంలో పూజ జరుగుతుంది. అలాగే దీన్ని పాషాణ చతుర్దశి అని కూడా అంటారు. అలాగే మణికర్ణికలో స్నానం కూడా చేస్తారు. అలాగే ఈరోజు దాత్రి నారాయణ పూజ అని కూడా అంటారు. కొంతమంది వనభోజనాలు అని పెట్టుకుంటారు. దీన్ని మహారస పౌర్ణమి అని కూడా అంటారు అన్నమాట రేపొద్దున వచ్చేదాన్ని. ఈరోజు వైకుంఠ చతుర్దశి అనుకున్నాం కదా. ఈరోజు చాలా మంది గీతాలు నృత్యాలతోటి మంగళ కార్యాలతో రాత్రంతా జాగారం చేస్తారు. అలాగే గో సహస్ర దాన ఫలం అలా చేస్తాం వల్ల గోవులు సహస్ర దాన ఫలం కలుగుతుందని నమ్మికమాట. ఇలా గీత నృత్యాదుల వల్ల మనకి హరిజాగరణ చేస్తాం వల్ల మంచిదని. అలాగే నిశీకాలము అంటే రాత్రి నిశీకాలం ముందు శివుడికి ఈరోజు మెత్త పువ్వు బిల్వదళము సమర్పిస్తే మంచిదని. అలాగే అరుణోదయ కాలం అందేమో హరిహరుల పూజ చేసి బ్రాహ్మణులతో కూడా పారాయణ చేయించుకుంటే మంచిదని చెప్తారన్నమాట ఈరోజు. అయితే రేపొద్దున కార్తీక పౌర్ణమి గురించి వివరంగా చెప్పుకుందాం. మనం ప్రతి చెప్పుకునేది మాసాలన్నింటిలో కూడా పరమ పావనమైన కార్తీక మాసంలో వచ్చే పౌర్ణమి అత్యంత ప్రాధాన్యం సంతరించుకుంటుందన్నమాట. ఇది శివ విష్ణువులిద్దరికి కూడా ఎంతో ప్రీతికరం. ఈ కార్తీక పౌర్ణమిని శరత్ పౌర్ణమి అని కూడా అంటారు, త్రిపుర పౌర్ణమి అని కూడా పిలుస్తారు. అదే ఈ కార్తీక పౌర్ణమి రోజు, ఇదే ఈ కార్తీక పౌర్ణమిని కార్తికేయుడు జన్మించిన కృత్తికా నక్షత్రంలోనే కార్తీక పౌర్ణమి పర్వదినం వస్తుంది కాబట్టి ఈ అట్లనే వేదాలను అపహరించి సముద్రంలో దాక్కున్న సోమకాసురుడిని సంహరించేందుకు కూడా శ్రీహరి మత్స్యావతారం ధరించింది కూడా ఈ పూర్ణిమ నాడే అని మరొకసారి చెప్పుకుందాం. ఇది ఏంటంటే కార్తికేయుడు జన్మించిన కృత్తికా నక్షత్రం. కృత్తికా నక్షత్రం కాబట్టే కదా ఏ నక్షత్రం వస్తే ఆ మాసం అంటాం కదా. అలా కార్తీక పౌర్ణమిని పర్వదినం గురించి చెప్పుకున్నాం. అలాగే సముద్రంలో దాక్కున్న సోమకాసురుడిని సంహరించేందుకు శ్రీహరి మత్స్యావతారం ధరించింది కూడా ఈ పూర్ణిమ నాడే అని, అందుకని అంత విశిష్టమైందన్నమాట. అలాగే దత్తాత్రేయ జన్మదినం కూడా ఇదే అని, దేవదీపావళిని, కుమార దర్శనమని దీనికి అన్ని పేర్లు ఉన్నాయన్నమాట. ఈ రోజున రాసలీల మహోత్సవం జరుగుతుంది కదా, అది బృందావనంలో జరుపుతారని. ఇలా యోగ సిద్ధులైన గోపికలను వాసుదేవుడు అనుగ్రహించిన శుభదినం ఇదని, అందుకే కార్తీక మాసంలో రాధాదేవిని భక్తిగా పూజ చేయాలని దేవి భాగవతంలో కూడా చెప్తారు. బృందావనంలో అత్యద్భుతంగా కార్తీక మాసం అంతా చేస్తారు పూజలు అన్నమాట ఇది. అలాగే ఈరోజు నేటి సముద్ర స్నానం, శివారాధన, అభిషేకం, ఉసిరిక దీపారాధనలు ఇవన్నీ కూడా విశేషమైన ఫలితాలను ఇస్తాయని, ఈ శంకరుడు త్రిపురాసురుని వధించిన విజయోత్సవానికి సంకేతంగా స్త్రీలు 720 ఒత్తుల నేతి అఖండ దీపం వెలిగించి భక్తేశ్వర వ్రతం ఆచరిస్తారని.
ఈ మహిషాసుర వధ సందర్భంలో పార్వతి అనుకోకుండా శివలింగాన్ని బద్దలు చేసిన పాపానికి పరిహారంగా ఈ కార్తీక పౌర్ణమి వ్రతం చేసి దోష నివారణ చేసుకుందని ఒక పురాణ కథనంలో చెప్తారన్నమాట. ఇలా క్షీరసాగర మథనం సందర్భంగా వెలువడిన హాలాహలం మింగిన శివుడు ఇలా లోక సంరక్షణ చేసినందుకు సంతోషంతో ప్రజలు జ్వాలా తోరణోత్సవం చేసుకుంటారన్నమాట. జ్వాలా తోరణోత్సవం అద్భుతంగా ఉంటది. చెప్పాను కదా, మా తమ్ముడి దగ్గరికి ఒకసారి వెళ్ళి చూసాము. అప్పుడు తమ్ముడు కొవ్వూరులో ఉన్నప్పుడు చూసాము. అప్పుడు ఎప్పుడు నేను అంతవరకు చూడలేదు. తమ్ముడు దేవుడి దగ్గరికి వెళ్ళిపోయాడు, ఆడి సద్గతులు పొందాలి. అలా జ్వాలా తోరణోత్సవం మటుకి అప్పుడు చూసానమాట. దాని కింద నుంచి నడుచుకుంటూ వెళ్ళాము ఆయన్ని. ఈ శుభదినాన నిర్వహిస్తారన్నమాట. ఎందుకని చెప్పాను కదా, ఈ శివుడు లోక సంరక్షణ చేసినందుకు సంతోషంతో ఈ ప్రజలు జ్వాలా తోరణోత్సవం ఈ శుభదినాన్ని జరుపుకుంటారన్నమాట. ఈ రోజునే వృషోత్సర్జనం అంటే వృషోత్సర్జనం అనే ఉత్సవం కూడా జరుపుకుంటారంటారు. అట్లనే పితృదేవతల ప్రీత్యర్థం కూడా ఒక కోడి దూడను ఒక కోడి దూడను ఆబోతుగా వదులుతారంట. ఇలా చేయటం వల్ల కూడా దీనివల్ల గయిలో కోటి సార్లు శ్రాద్ధం నిర్వహించిన పుణ్యఫలం లభిస్తుందని విశ్వాసం. ఎన్ని పూర్వం నేను వినేదాన్ని, ఆంబోతులు మాకు రోడ్డు మీద తిరిగాయి, అవన్నీ ఇక్కడ మన సిటీలో మనకి ఏం కనిపించవు కదా. అలాగే శివాలయంలో ఈ రోజున నందాదీపం అనే పేరుతో అఖండ దీపం వెలిగిస్తారన్నమాట శివాలయంలో. ఆ రోజు ఆకాశ దీపం పేరుతో కూడా ధ్వజస్తంభానికి వేలాడదీస్తారన్నమాట. శివాలయంలో నందాదీపం పేరుతో అఖండ దీపం వెలిగిస్తారు, ఆకాశ దీపం పేరుతో ధ్వజస్తంభానికి వేలాడదీస్తారని. అలాగే ఉసిరిక చెట్టు కింద కార్తీక దామోదరుడిగా కీర్తి పొందిన శ్రీహరి ప్రతిమను ప్రతిష్ఠించి ఉసిరికాయలతో పూజిస్తారన్నమాట. ఈరోజు ఉసిరి చెట్టు కింద కార్తీక దామోదరుడిగా కీర్తి పొందిన శ్రీహరిని ప్రతిమను ప్రతిష్ఠించి ఉసిరికాయలతో పూజిస్తారన్నమాట. కొందరు ఈ రోజున తులసిని వ్యాసుని ఆరాధిస్తారు. దీపదానం, బిల్వదళార్చన, ఉపవాసం, జాగరణ, శతలింగార్చన, సహస్రలింగార్చన, ఏకాదశి రుద్రాభిషేకం, వనభోజన సమారాధన, సంకీర్తన, పురాణ శ్రవణం, వెండి బంగారం, శాలగ్రామం, భూ గోదానం, అన్నదానాలకు కూడా కార్తీక పౌర్ణిమ ఎంతో ప్రశస్తమైందన్నమాట. ఈ ఆయా ప్రాంతాల ఆచార వ్యవహారాలు, సాంప్రదాయాలు అంటే ఒక్కొక్క చోట ఒకలా ఉంటాయి కదా. సాంప్రదాయాలు అనుసరించే వృషవ్రతం అని, మహీఫల వ్రతం అని, నానా ఫలవ్రతం అని, సౌభాగ్యప్రదమని, సౌభాగ్యవ్రతం అని, అలా మనోరథ పూర్ణిమ వ్రతం అని, కృత్తికా వ్రతం, అలాంటి వ్రతాలు, నోములు ఎన్నో ఈ పర్వదినాన్ని అందరూ ఆచరిస్తుంటారంట. ఈ శైవ వైష్ణవాలయాల్లో ఎంతో సభక్తికంగా జరిగే మనం జప, తప, దీపదాన పూజాధికారులకు అక్షయ ఫలితాలను ఇచ్చే ఆధ్యాత్మికంగా అలౌకిక శక్తుల సమాహార పర్వదినమే ఈ కార్తీక పౌర్ణిమ. అంత గొప్ప పౌర్ణమి. అలాగే ఈ కార్తీక పౌర్ణమి రోజునే సిక్కులు ఒక ధర్మస్థాపకుడు గురునానక్ జన్మించాడు అంటారంట. అలాగే ఆయన కూడా కారణ జన్ముడు కూడా. కారణ జన్ముడు ఆచారాలను వ్యతిరేకించి కులమత రహిత సమసమాజ నిర్మాణానికి దైవ ఆదేశంతో ఆయన చాలా పాటుపడ్డాడని.
అంటే అంత గొప్ప గొప్ప వాళ్ళని తలుచుకున్నా కానీ మంచిదన్నమాట. ఆ గురునానక్ అతను ఆ మూఢాచారాలని, అంధవిశ్వాసాలని, మూఢాచారాలని మార్పించేలా అన్ని దేశాలు మన దేశంలో తిరిగి, అలాగే టిబెట్, చైనా, సిలోను, మక్కా, మదీనాలకు దర్శించి కూడా ఈ భగవంతుడు అంటే అన్ని చోట్ల దర్శించి భగవంతుడు ఏకత్వాన్ని ప్రచారం చేశాడంట. ఆయన కృషిని 9 మంది సద్గురులు కొనసాగించారంట. వారందరినీ సిక్కులు గురునానక్ అని తదుపరి అవతారాలుగా ఆత్మజ్యోతులుగా భావిస్తారన్నమాట. అక్కడ అలా వాళ్ళు గురు పరంపర అలా వస్తుంది. వాళ్ళు అంటే ఏంటంటే మనిషికి ఉన్నది కేవలం ఆత్మే అని, మరొకటి లేదని, అది గ్రహించడమే జ్ఞానం అని చెప్తారన్నమాట. అంతా జ్ఞానం అది మెడిటేషన్ గురించే ఎక్కువ ఉంటది అది. అంటే ఆ గురునానక్ కూడా జన్మించిన రోజు ఇది అంట అది. అలా ఈ కార్తీక పౌర్ణమి అంటే కార్తీక పౌర్ణమి అంటాము. కార్తీక మాసంలో ఈ శుక్లపక్షంలో పున్నమ తిథి కలిగిన 15వ రోజు ఈ కార్తీక మాసంలో పౌర్ణమి రోజు అలా చాలా పవిత్రంగా మనం భావిస్తామన్నమాట. ఈరోజు కంపల్సరీ శివాలయాల్లో అయితే రుద్రాభిషేకాలు బాగా జరుగుతూ ఉంటాయి. అలాగే దానివల్ల సకల సంపదలు చేకూరుతాయని, అలాగే మహాన్యాసపూర్వక రుద్రాభిషేకం అని, అలాగే ఏకాదశి రుద్రాభిషేకాలని చేసుకున్నట్లయితే కోటి జన్మల పుణ్యఫలం ప్రాప్తిస్తుందని విశ్వాసం అన్నమాట. ఈ కార్తీక మాసంలో వచ్చే పౌర్ణమిని హిందువులకు పరమ పవిత్రమైన రోజు అనుకున్నాం కదా. మహాశివరాత్రిలో ఇది మహాశివరాత్రితో అంత సమానమైన పుణ్యదినమని ఈ పర్వదినాన్ని త్రిపుర పూర్ణిమని, దేవ దీపావళి అని కూడా అనుకుంటామని చెప్పాం కదా. మహాభారత కథనాన్ని అనుసరించి అంటే మహాభారతంలో చెప్పినట్టు కార్తికేయుడు తారకాసురుని సంహరించిన రోజే కార్తీక పౌర్ణమి అని కూడా చెప్తారన్నమాట. ప్రజలైతే నానా రకాలుగా హింసిస్తున్న తారకాసురుడు ఇక లేడన్న ఆనందంతో కూడా దీపాలు వెలిగించి సంబరం చేసుకున్నారని, ఇట్లా 1000 ఏళ్ల రాక్షసుల పాలన అంతరించిన శుభ సందర్భంగా కూడా మహాశివుడు తాండవం చేశాడని కూడా పురాణాలు చెప్తున్నాయన్నమాట. ఈ కార్తీక పౌర్ణమి అటు శివునికి ఇటు విష్ణుమూర్తికి కూడా ప్రియమైన రోజు. అట్లా ఈ రోజు దీపం వెలిగిస్తే మనం తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ హరించిపోతాయని ఈ కార్తీక సోమవారాల్లో కార్తీక పౌర్ణమి రోజున రుద్రాభిషేకం చేస్తారు కదా. ఈ విశిష్టతనాన్ని సత్యనారాయణ వ్రతం కూడా చేసుకుంటారు, చాలా మంచిదని చెప్పి. ముఖ్యంగా ఈ కార్తీక పౌర్ణమి నాడు తెల్లారుజామున సముద్రంలో లేదా నదిలో స్నానం చేయడం మంచిదని, అలాగే నదిలో స్నానం చేసే అవకాశం లేని వారు ఉదయాన్నే లేచి స్నాన జపాలు ముగించి ఆలయానికి వెళ్ళి దేవుని దర్శించుకుంటాం అన్నమాట. ఈ ప్రత్యేక పూజల్లో అన్నిట్లో పాల్గొంటాం. రోజంతా ఉపవాసం ఉండి సాయంత్రం 365 ఒత్తులు ఇది అందరూ వెలిగించుకుంటారు. 365 ఒత్తులతో కూడిన దీపాన్ని వెలిగిస్తారన్నమాట. మనం పిల్లల దగ్గర లేకపోతే పిల్లల ఒత్తులు కూడా వెలిగించుకుని అలా కార్తీక పౌర్ణమి ఈ రోజుకి ఒక ఒత్తు అంటే ఈ 365 ఎందుకు వచ్చినాయి అంటే రోజుకి ఒక ఒత్తు చొప్పున ఏడాది మొత్తాన్ని సూచిస్తాయి కాబట్టి ఏడాది మొత్తం చేసుకోలేకపోయినా ఈ రోజు చేసుకుంటే ఏడాది మొత్తం చేసిన ఫలితం వస్తుంది అంటారన్నమాట. అందుకని ఈ 365 ఒత్తులు. కొందరు దీపాలను అరటి దొన్నెలపై ఉంచి నదిలో లేదా కొలంలో వదులుతాం కదా, పొద్దుటే అయితే కొలంలో వదులుతాం. ఇంకొందరు అయితే శివాలయంలో దీపాలు వెలిగిస్తారన్నమాట. అలా ఎవరు తోచినట్టు భక్తిగా దీపానికే ఎక్కువ విలువ అన్నమాట.
ఆ వీలు ఎవరు లేకపోతే ఇంట్లోనే దేవుని ముందు లేదా తులసి కోట ముందు దీపం వెలిగించుకుంటాం అన్నమాట. మహిళలైతే తమ సౌభాగ్యం కోసం పసుపు, కుంకుమ, పుష్పములు, తాంబూలతో పాటు ఈ కార్తీక పురాణ పుస్తకాలను కూడా దానంగా ఇచ్చుకుంటారు. ఇంకా దేవాలయాలు సహస్రలింగార్చన, మహాలింగార్చన చేసిన వారికి సర్వ శుభాలు ప్రాప్తిస్తాయనుకుని పురాణాలు చెప్తారు కాబట్టి అలా చేసుకుంటారు. ఇది కార్తీక పౌర్ణమి రోజు కంపల్సరీ దీపానికి ఎక్కువ అన్నమాట 365 ఒత్తులు. అట్లా చేయటం వల్ల ముక్కోటి దేవతలను పూజించినట్టు మాట. అందుకని సకల పుణ్యనదుల్లో కూడా స్నానం చేసిన ఫలితం కూడా దక్కుతుందని అలా శివాలయంలో దీపారాధన చేసిన తులసి మొక్క దగ్గర దీపం వెలిగించిన అంటే స్నానం చేసిన ఫలితం, అలాగే సకల పుణ్యనదుల్లోనూ కూడా దీపం పెట్టిన ఫలితం వస్తుందని అలా మనం దానివల్ల అంటే ఇక్కడ లోకంలో సకల సౌఖ్యాలు, పరలోకంలో ముక్తి కూడా లభిస్తాయని. అలాగే కార్తీక పౌర్ణమి జైనులకి కూడా పంజాబీలకు కూడా విశిష్ట పర్వదినం అనమాట. అలా చెప్పుకున్నాం కదా, పంజాబ్లో గురునానక్ జయంతి కూడా ఈ రోజు అనుకున్నాం కదా. అలాగా గోల్డెన్ టెంపుల్ అక్కడ అంతా చేసుకుంటారు అనమాట. అలాగే ఈరోజు గంగాదేవి కూడా మహోత్సవంగా చాలా బాగా చేస్తారు. చంద్రుడు కృతికా నక్షత్రంతో కలిసి ఉన్న రోజే కార్తీక పౌర్ణమి చెప్పాను కదా. ఈ రోజున ఏ నోము నోచుకుంటే ఆ ఇంట కూడా చాలా మంది కేదారేశ్వరుని వ్రతం అని, అలాగే మర్రి చెట్టు ఓడలను ఒక అంటే ఆ మరి వ్రతం చేసుకుంటే కూడా మర్రి చెట్టు ఓడల్ని మామిడాకులు ఎలా కడతారో అట్లా మర్రి చెట్టు ఓడల్నే తోరణాలకు కడతారంట. అలాగే మర్రి పండ్లు ఉంటాయి కదా, పండ్లనేమో బూరెలుగా, మర్రి ఆకులనేమో విస్తరలుగా పెట్టి పూజలు చేయటం ఆ పురాతన కాలం నుంచే అక్కడ సాంప్రదాయంగా చేసుకుంటారంట కొంతమంది. ఈ కేదారేశ్వర వ్రతం అనేది ఆనమా ఉంటే చేసుకుంటారు కదా, దానివల్ల ఏంటంటే భార్యాభర్తలు అన్యోన్యంగా ఉంటారని చెప్తారన్నమాట, చెప్తున్నారన్నమాట. అలాగే ఆది దంపతులకు ఇష్టమైన ఈ వ్రతాన్ని ఎలా పాటించాలంటే ఆ కేదారేశ్వర వ్రతం గురించి చెప్తున్నారన్నమాట. అవన్నీ మనకి కేదారేశ్వర వ్రతం వాళ్ళకి తెలుస్తాయి కాబట్టి మాకు వ్రతాలు ఏమైతే లేవు. అదే కేదారేశ్వర వ్రతం కూడా 21వ సంఖ్యకు చాలా 21 అన్నట్టు ఆ సంఖ్యకు చాలా ప్రాముఖ్యత ఉందన్నమాట. వాళ్ళు ఆ వ్రతంలో 21 పేటల పట్టు నూలు ద్వారాన్ని తోరంగా ధరించుకుని చాలా మందికి ఉంటాయి. 21 మంది ద్విజులను పూజించి కలశం అని కేదారేశ్వరుని ఆవాహన చేసి పూజలో కూడా గోధుమ పువ్వులతో చేసిన 21 అరిసెలని, పాలు పెరుగు నెయ్యి అని ఇట్లా 21 రకాల ఫలాలను కూరలు నైవేద్యంగా సమర్పిస్తారంట వాళ్ళు. ఈ వ్రతంలో 21వ సంఖ్యకు ప్రాముఖ్యత అంట అంత. ఎందుకంటే శివుడు పుట్టినప్పుడు ఏకవింశతి అంటే 21 దోషాలు ఉంటాయంట. శిశువు అంటే శివుడు కాదు, సారీ, శిశువు పుట్టినప్పుడు ఏకవింశతి అంటే 21 దోషాలు ఉంటాయంట. ఈ కేదారుని పూజించడం వల్ల ఈ దోషాలు నశిస్తాయని, మనం సమర్పించే నైవేద్యం వస్తువులతో 27 దోషాలకు ఒక్కొక్కటి చొప్పున సమర్పణ చేస్తామని, అరిసెలను గోధుమతో చేయడంతో కూడా ఒక ఆరోగ్య జ్యోతిష రహస్యంగా ఆ గోధుమలు సూర్యునికి ప్రీతికరమైన ధాన్యం అని, సూర్యుడు మనకు ఆయునిచ్చేవానిగా జ్యోతిష్కం పేర్కొంటుంది కాబట్టి సూర్యుడు అగ్ని స్వరూపంలో శివుని మూడో కన్నుతో కాలాగ్ని అనే రూపంతో దాగి ఉన్నాడు కాబట్టి కేదారేశ్వరుని పూజించడం వల్ల పరోక్షంగా సూర్యుడిని కూడా ఆరాధించిన వాళ్ళు అవుతాం కాబట్టి అట్లా చెప్తారన్నమాట. అలాగే ఎప్పుడైనా సరే పాలు పెరుగు అనేదేమో శుక్రుడికి ఇష్టమైన రోజు అని ఇష్టం, తేనేమో గురువుకని, నెయ్యేమో శనీశ్వరుడిని, ఈ కూరలతో శనీశ్వరుని కూరలేమో చంద్రుడని, ఈ ఫలాలేమో బుధుని గురించి అని, బ్రాహ్మణులేమో ఉపచారంతో కుజుని సేవించిన ఫలమని ఇట్లా ఈ వ్రతాన్ని చేస్తారన్నమాట. ఇది మనకి అది వాళ్ళకు బాగా తెలుస్తుంది. దీని గురించి కూడా చెప్పారు మనకి అంత నాకైతే. అలాగే అంటే అది అలా సంఖ్యాపరంగా 21 గురించి చెప్పుకున్నామట. ఆ 21 చేసి ఈ 20 ఇది ఏంటంటే ఈ 3 అనేది త్రిమూర్తి మత్వానికి సంకేతంగా, అందుకే వ్రతంలో 21 సంఖ్యకు అంత ప్రాముఖ్యత అని చెప్పుకున్నాం కదా. ఈ వ్రతాన్ని కూడా 21 సంవత్సరాలు 21 సంవత్సరాల పాటు నిర్వహించి 21వ సంవత్సరం పూజాంతరంలో ఉద్యాపన చేసుకుంటారంట వాళ్ళు. అదంతా వాళ్ళకి బాగా చాలా భక్తిగా చేస్తారు కేదారేశ్వర వ్రతం. అలాగే కేదారేశ్వరుని కథ కూడా ఉంటుంది, అట్లా చెప్పుకుంటారు వాళ్ళు. అట్లా చెప్పుకున్నాం కదా. ఎలా అయినా సరే కార్తీక పౌర్ణమి రోజున ప్రతి వాళ్ళు కూడా ఇంట్లో దీపాలు అయితే కంపల్సరీ వెలిగించుకోవాలి. ఈ కార్తీక దీపం కూడా పెట్టడానికి ఒక కారణం ఉందని చెప్పుకున్నాం కదా. ప్రతి గృహస్థు కూడా తమ ఇంట్లో ప్రతిరోజు దీపం వెలిగించాలి. దీపం వెలగని రోజు కూడా ఒక్కటి కూడా ఉండకూడదు. కాబట్టి ఒకవేళ ఊరికి వెళ్ళాల్సి వస్తే ఎవరైనా పిలిచి ఇంట్లో దీపం పెట్టమనాలి. కానీ కొన్నిసార్లు దీపం పెట్టలేని పరిస్థితులు ఏర్పడినప్పుడు ముఖ్యంగా మన ఆధునిక జీవితంలో ప్రతిరోజు దీపం వెలిగించడం కుదరకపోవచ్చు. అటువంటి వారు ఈ దోషాన్ని పోగొట్టడానికే ఈ ప్రాయశ్చిత్తంగా వచ్చే అద్భుతమైన తిథి కార్తీక పౌర్ణమి. అందుకే కూడా చాలా మంది కార్తీక పౌర్ణమి రోజున 720 ఒత్తులని అలా గుత్తు దీపం అని పెడతారన్నమాట. ఈ అలా పెడతాం వల్ల ఒక ఏడాది అంతా దీపం పెట్టకపోతే ఎంత పాపం వస్తుందో దాని పరిహారంగా ఈ గుత్తు దీపం అని, ఈ దీపాన్ని దంపతులిద్దరూ కలిసి వెలిగించాలని. ఇంట్లో దీపం పెట్టాలంటే కార్తీక పౌర్ణమి తిథి ప్రధానం కాబట్టి దేవాలయంలో పెట్టేటప్పుడు కృత్తికా నక్షత్ర దీపం ప్రధానమని. అంటే 360 ఒత్తులు అంటే రోజుకు ఒకటి కింద అయింది కదా. అలా 720 అంటే దానివల్ల రోజుకు 2 వెలిగించినట్టు అవుద్ది కాబట్టి అలా 720 కూడా వెలిగించుకుంటారు అన్నమాట. పుణ్యక్షేత్రాల్లో ఎక్కడైనా వెలిగిస్తే మంచిది. అలాగే ఏదైనా కూడా కార్తీక పౌర్ణమి రోజున ఈ దీపోత్సవం ఇంటి వెలిగించుకుంటే చాలా మంచిది. పౌర్ణమి నాడు తులసి కోట వద్ద వెలిగించుకుంటే కూడా మంచిదే. ఆ దీపం వెలిగించుకుంటాం కదా కార్తీక పౌర్ణమి రోజున, అప్పుడు కూడా ఈ శ్లోకం చదువుకుంటే మంచిది అంటారన్నమాట. కీటాహ పతంగాహ మసకాశ్చ వృక్షాః జలే స్థలే యే నివసంతి జీవాః దృష్ట్వా ప్రదీపం నచ జన్మ భాగినః భవంతి త్వం స్వపచాహి విప్రాహ అని అలా వెలిగించి దీపశిఖలో దామోదరుని కానీ త్రయంబకుడిని కానీ ఆవాహన చేసి పసుపు కుంకుమ అక్షతలు వేయాలి. అది కార్తీక దీపం, దానికి నమస్కారం చేయాలి కదా. ఆ రోజు దీపం చాలా గొప్పది కాబట్టి ఆ దీపం వెలుతురు మన మీద పడినా చాలన్నమాట. కీటాశ్చ పురుగులు అంటే పురుగులు కానీ, మసకాశ్చ అంటే దోమలని, కీటాశ్చ అంటే పురుగులు, మసకాశ్చ అంటే దోమలు, ఈగలు మొదలైనమాట. అంతేకాదు చెరువు ఉంది కదా అనుకోండి, అందులో రకరకాల పురుగులు ఉంటాయి కదా, అవి జ్యోతి చూడగానే ఎగురు వస్తాయన్నమాట. నీటిలో ఉన్న పురుగులు, భూమిపై ఉన్నటువంటి పురుగులు ఇవన్నీ కూడా దీపం ఎక్కడ ఉందో అక్కడికి వచ్చేస్తాయి కదా. ఇవన్నీ కూడా ఈ దీపం వెలుతురు ఎంత దూరం పడుతుందో, ఆ దీపాన్ని ఏవేవి చూస్తున్నాయో, ఆఖరికి చెట్లు కూడా అవన్నీ కూడా భగవంతుని పొందుగా కానీ వాటికి ఉత్తరోత్తర జన్మలు తగ్గిపోవుగా కానీ అవి తొందరలో మనిషి జన్మ పొంది ఈశ్వరుని అనుగ్రహాన్ని పొంది ఈశ్వర కర్మానుష్ఠానము చేసి భగవంతుని చేరుకా కానీ ఈ శ్లోకం యొక్క అర్థం అన్నమాట. చెప్పి ఆ దీపం వెలిగించడం వల్ల అంత అర్థం అన్నమాట. ఇది మనుషులు మాత్రమే చేయగలిగినటువంటి, మనం మట్టుకే వెలిగించుకోవాలని గొప్ప విశేషం కాబట్టి అలా శ్లోకం చెప్పి ఆ ప్రయోజనాన్ని అందరికీ చేరాలని చెప్తామట. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. మర్చిపోయిన మళ్ళీ ఒక్కసారి వివరంగా చెప్తాను. సిక్కులు గురువైన శ్రీ గురునానక్ పుట్టింది కూడా కార్తీక పౌర్ణమి రోజు అని చెప్పుకున్నాము. అలాగే త్రిపురాసురుని సంహరించిన రోజు కాబట్టి మనందరం సంతోషంగా శివాలయాల్లో జ్వాలాతోరణం వెలిగించుకుంటామని చెప్పుకున్నాము. సంతోషంగా జ్వాలాతోరణంగా త్రిపురాసురుని సంహరించాడు కాబట్టి శివుడు అది అందుకని జరుపుకుంటామని చెప్పుకున్నాం. అందుకే దాన్ని త్రిపుర పౌర్ణమిని కూడా భావిస్తామని చెప్పాము. అలాగే ఈ పౌర్ణమి నాడు బృందావనంలో శ్రీకృష్ణుని రాసలీల జరుగుతాయని చెప్పుకున్నాం. అలాగే జైనులు కూడా ఇది పండుగ చేసుకుంటారని చెప్పుకున్నాం. అలాగే సోమాసురుని వధించడానికి శ్రీ మహావిష్ణువు మత్స్యావతారం ఎత్తింది కూడా ఈ రోజే అనుకుంటున్నాం. అలాగే తులసి మొక్కగా కూడా అవతరించింది, దత్తాత్రేయుడు పుట్టింది కూడా అలా అని కూడా చెప్తారన్నమాట. ఇది అంత విశిష్టమైన రోజు ఈ రోజు. అంటే వృందాదేవే తులసి మొక్క అవతరించిందని, అలాగే దత్తాత్రేయుడు పుట్టిందని చెప్పుకున్నాము. అలాగే అమృతం కోసం సముద్రాన్ని చిలికినప్పుడు హాలాహలం ఉద్భవించింది, శివుడు గరళకంఠుడు అయ్యాడు కాబట్టి అలానే ఇంకొక చెప్తున్నారు అనమాట. అలాగే పార్వతీదేవి గరళకంఠుడు గురించి శివుడి యొక్క ప్రమాద నివారణ కోసం ఈ ప్రతి సంవత్సరం అగ్ని జ్వాల క్రింద నుంచి తన భర్తతో సహా దూరి పెడతానని మొక్కుకుందని, అలా మహాశివుడికి ప్రమాదం జరగలేదు కాబట్టి పార్వతీదేవి ప్రతి సంవత్సరం ఈ కార్తీక శుద్ధ పౌర్ణమి రోజే రాత్రి శివాలయంలో ఎండిగొడ్డతో చేసిన తోరణం అంటే రెండు కర్ర స్తంభాల మధ్య కట్టి దాన్ని అగ్నిని ముట్టించి ఆ తోరణము జ్వాలగా వెలుగుతుంటే, అంటే ఆ తోరణము జ్వాలగా వెలుగుతుంటే ఆ జ్వాల క్రింద నుంచే శివపార్వతులు పల్లకిని 3 సార్లు మోసుకుని పెడతారని, ఆ జ్వాలల నుంచి వెలిగే ఈ తోరణాన్ని జ్వాలా తోరణం అంటారని కూడా చెప్తున్నారు. ఆ కథ చెప్తున్నారు అనమాట. త్రిపురాసురులేమో వాళ్ళని రాక్షసుల్ని కార్తీక పౌర్ణమి రోజునే అలా ఆ కథ కూడా కనిపిస్తుందన్నమాట. త్రిపురాసుల్ని సంహరించాడు కాబట్టి పండగలా జరుపుకుంటున్నారని ఆ కథ ఉంది, పురాణాల్లో అలాగా ఉంది. ఇంకో కథ ఇలా చెప్తున్నారన్నమాట. ఏదైనా సరే ఈ కార్తీక పౌర్ణమి రోజున జ్వాలాతోరణం జరుగుతుంది. దాని నుంచి పాలకిలోంచి 3 సార్లు అటు ఇటు నిజంగానే తిరుగుతారు. అవన్నీ కూడా అది కూడా ఒక కథగా చెప్తున్నారు ఇక్కడ. ఏదైతే ఒత్తులు వెళ్తే 360 ఒత్తులు కానీ 720 ఒత్తులు కానీ మంచిది. ఎటువంటి వారైనా 366 ఒత్తులు వెలిగించుకుంటారు. అంత ప్రాముఖ్యతమైన రోజు కాబట్టి అసలు ఛాన్స్ వదులుకోవద్దు, అందరూ వెలిగించుకోండి. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. అలాగే యోగం చేస్తే శివపార్వతులు కళ్యాణం చేసినట్టుమాట. యోగంలో యోగం చేసి ధ్యానం చేసుకుంటే మనలోనే ఆత్మజ్యోతి వెలిగించుకుని మనం శివపార్వతులు కళ్యాణం చేసినట్టు కాబట్టి అది ఇంకా మంచిది, ఇంకా మంచిది. ఈ దీపం మామూలుగా పూజలు చేసుకున్న వాళ్ళు దీపాలు వెలిగించుకోండి. యోగం చేసుకున్న వాళ్ళు కూడా దీపం వెలిగించుకుంటారు. అట్లనే ఇది కూడా. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.